సందేశం అంటే నీ ప్రభు అయిన దేవుడే నీ సమస్యలతో డీల్ చేయబోతున్నాడు. నీ రోగాల్ని ఆయన డీల్ చేయబోతున్నాడు. నీ కుటుంబ సమస్యలతో ఆయన డీల్ చేయబోతున్నాడు. నీ భర్త యొక్క, నీ భార్య యొక్క జీవితంలో ఉన్న ఇబ్బందులతో ఆయన డీల్ చేయబోతున్నాడు. నీ పిల్లల యొక్క సమస్యలతో డీల్ చేయబోతున్నాడు. నీ పరిచర్యకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పోరాటాలతో నీ దేవుడు డీల్ చేయబోతున్నాడు. అవును, నీకు విరోధముగా ఉన్నటువంటి నీ సమస్యలతో ఆయన డీల్ చేయబోతున్నాడు. తన సొంత మామైనటువంటి లాబానే యాకోబుకి, అంటే పిల్లనిచ్చి పెళ్లి చేసినటువంటి మామే ఒక అల్లుడికి అన్యాయం చేస్తాడా? పెళ్లి చేసుకున్న భర్తే తన భార్యకి అన్యాయం చేస్తాడా? వివాహం చేసుకున్నటువంటి భార్యే తన భర్తకు అన్యాయం చేయగలదా? ఒక తల్లి కడుపును పుట్టిన అన్నదమ్ములే అన్యాయం చేయగలరా? ప్రాణ స్నేహితుడని నమ్మితేనే అన్యాయం చేస్తాడా? మోసపు మాటలతో, తంత్రపు మాటలతో తోడేలు చర్మం కప్పుకొని గొర్రెల్లాగా నా దగ్గరకు వచ్చి నన్ను ఇంత అన్యాయం చేశారే అనే ఆ తెలుసుకున్న ఆ పరిస్థితిని హృదయాన్ని చాలా గాయపరుస్తుంది. ఎవరో తెలియని వాళ్ళు నీకు అన్యాయం చేస్తే బాధ కొంతలో కొంత తక్కువ ఉండొచ్చు. అపరిచితుడు నమ్మాను, నాకు ఈ స్థితి పట్టింది, గతి వచ్చిందని నువ్వు అంటావు. కానీ నువ్వు నమ్మిన వారు, నీకు మాట ఇచ్చిన వారు, నీతో ఉంటారన్నవారు, నీకు సహాయం చేస్తానన్న వారే ఎదురు తిరిగి నీకు వ్యతిరేకముగా దుర్మార్గ క్రియలు చేస్తున్నప్పుడు నీ హృదయం ఎంత గాయపరచబడుతుంది, ఎంత వేదనకు గురవుద్ది. నిన్ను పొగిడిన నోరే నిన్ను అవమానపరుస్తూ ఉంటే నీ మనస్సు నువ్వు ఎంత కృంగిపోయి వేదనకు గురవుతావు. అలాంటి పరిస్థితి గుండానే యాకోబు కూడా వెళ్ళాడు. దైవజనమా, ఇద్దరు కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు లాబాను. 14 సంవత్సరాలు ఒక జీతగాడిలాగా పనిచేశాడు. 14 సంవత్సరాలు ఎంత కఠినమైన హృదయంతోనో పని చేయించుకున్నాడు. నా బంధువే కదా, నేను పిల్లనివ్వబోతున్న అల్లుడే కదా అనుకోలేదు, కానీ పని చేయించుకున్నాడు. 14 సంవత్సరాలు పని చేయించుకొని ఇద్దరు పిల్లల్నిచ్చి పెళ్లి చేసి తనతో ఉన్నటువంటి యాకోబుని ఎప్పుడూ వేరుగానే చూశాడు. కొంతకాలం తర్వాత 10 మార్లు జీతం మార్చాడు. ఆ తర్వాత ఆయనకు ఒక అసూయ ఆయనలో ప్రారంభమైపోయింది. ఆయనలో ఒక ఈర్ష్య ప్రారంభమైపోయింది. తనకు తానుగానే తన కాళ్ళ మీద తాను నిలబడి బ్రతికేస్తున్నాడే, నేను నష్టపోతున్నాను కానీ యాకోబు మాత్రం బాగానే ఉన్నాడు, యాకోబు దేవుడు అతనికి తోడుగా ఉన్నాడే అని చెప్పి యాకోబు మీద విషపు చూపు చూడటం ప్రారంభించాడు. అలాంటప్పుడు ఎంత బాధ, ఎంత దుఃఖకరమైన పరిస్థితి గుండా యాకోబు వెళ్తూ ఉంటాడు. ఏం చేయగలడు? మామను ఏమైనా చేయగలడా? భార్యలను ఏమైనా అనగలడా? పిల్లలు ఉన్నారు, ఆస్తిపాస్తులు అక్కడే ఉన్నాయి, ఊరు వదిలేసి వచ్చాడు, తన బంధువులంటూ ఇంకెవరూ లేరు. అలాంటి వారి మధ్యలో ఏం చేయగలడు? తన సొంతింటి వాళ్ళే తన్ని మోసం చేస్తున్నారు. లాబాను మోసం చేశాడు, కానీ యాకోబు నమ్ముకున్న దేవుడు సహాయం చేశాడు. మనిషి యొక్క స్వభావానికి దేవుని యొక్క సద్గుణానికి ఉన్న వ్యత్యాసం అదే దైవజనమ. దేవుడు సుగుణాల శీలుడు, సుగుణాల సంపన్నుడు, ఆయన యథార్థవంతుడు, ఆయన నీతిమంతుడు, ఆయన మాట ఇచ్చి మాట తప్పనటువంటి వాడు. మనిషి ద్విమనస్కు కలిగిన వాడు. ఈరోజు ఒక మాట మాట్లాడతాడు, రెండో రోజు తన స్వప్రయోజనం.